మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ వెల్కమ్ నా పేరు మా టువంటి కూడా ఉన్నారు యాక్చువల్గా ఇవాళ హైకోర్టులో విచారణ రాబోతోంది రాజధోరణ్ ముందస్తు అప్లై చేసుకున్నారు అయితే వాదనలు కూడా పూర్తయిన సమాచారం మనకు వస్తుంది మరోవైపు ఇదే బెయిల్ పిటిషన్ లో కూడా ఇంప్లీ పిటిషన్ వేసింది ఎందుకంటే రాష్టరణ్ కు బెయిల్ ఇవ్వద్దు నన్ను నమ్మించి మోసం చేశాడని చెప్పి ఆమె కూడా ఇందులో ఇంప్లీట్ అయిన పరిస్థితుంది సో ఏం జరగబోతుంది రాష్ట్రనికి అనుకూలంగా లేదంటే వ్యతిరేకంగా తీర్పు వస్తుంది ఒక ఉత్కంఠ అయితే ఇప్పటివరకు కొనసాగుతుంది ఈ కేసు లోతుల్లో ఒకసారి మనం వెళితే కనుక కటకర్జీ యాక్చువల్గా రాష్ట్రం మీద ఎలాంటి అభియోగాలు చేసింది లావణ్య అనేది మనం చూస్తూనే ఉన్నాం నమ్మించి మోసం చేశాడు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అన్నాడు మాల్వి మాయలో పడిపోయిన తర్వాత నన్ను దూరంగా పెట్టాడు నాకు రాస్తూరు కావాలని చెప్పి మొదట్లో అన్నది ఇప్పుడు తన స్టాండ్ కొంత మారిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం సో కోర్టు ఏ విషయాలను పరిగణలోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా వాస్తవంగా సోషల్ మీడియాలో గత నెల రోజులుగా లావణ్య రాజధరణ ఇష్యూ అనేది నలుగుతూ వస్తుంది మే అయితే ఫస్ట్ లావణ్య రాజధరణ ఇష్యూగా స్టార్ట్ అయిపోయింది తర్వాత రావణ్య శేఖర భాష ఇష్యూగా మారింది ఇప్పుడు లావణ్య డ్రగ్స్ ఇష్యూగా కూడా చర్చ నడుస్తూ ఉంది సో ఈ మొత్తం కాదంతా ఈ సిరీస్ అంతటికీ కారణమైనటువంటి ఫస్ట్ కేసు లావణ్య నార్సింగ్ కేసులో నా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజతరం మీద పెట్టిన కేసు నుంచి స్టార్ట్ అయింది ఆ కేసులో ఏ గా రాజతరుణ్ణ ఏ గా మాలవీ మరోత్రి ఏ గా మాలవ మరోత్రికి సంబంధించినటువంటి సోదరుడు సో ఏంటి తన అభియోగం అంటే రాజ్ తరుణ్ నాతో పెళ్లి చేసుకున్నాడు అంటే దేవుడు గుళ్ళు తాలి గుడి కట్టాడు అని చెప్పేసి లావణ్య వాదిస్తూ ఉంది సో నన్ను పెళ్లి చేసుకున్నాడు సహజీవనం అనేటువంటిది ఒక వర్షం పెళ్లి అనేటువంటిది లావణ్య అర్థం పెళ్ళే చేసుకున్నాడు కొన్ని సంవత్సరాలుగా జీవితాన్ని గడిపాడు తర్వాత నాకు ఆ భాషను కూడా అంటే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ఆ భాషను కూడా చేపించాడు సో దానికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి కానీ నన్ను వదిలేశాడు అనేటువంటిది లావణ్య చెప్తున్నమాట సో దీనికి సంబంధించిన కేసు నమోదు చేయడం జరిగింది ఇప్పుడు కేవలం మాలి మరోత్రాతో తరాలతో రిలేషన్లో ఉంది ఆమె కారణంగానే నాతో బ్రేకప్ చెప్పేశాడు నన్ను వదిలేశాడు నాకు న్యాయం కావాలి నాకు నా రాజధోరణ్ కావాలని ఫస్ట్ స్టార్ట్ చేసింది సో అప్పుడు పెట్టిన కేసులో ఏ వన్గా అందుకని రాజధోరణి పెట్టారు ఏ టూగా ని ట్రాప్ చేసిందని కారణం చేత మారి మరోత్రుని పెట్టారు ఏ త్రీగా మారి మరోత్రులకు సంబంధించిన సోదరుని పెట్టారు అంటే వాళ్ళు బెదిరిస్తున్నారు ఇప్పుడు ఆ కేసు ఇప్పుడు ఆ కేసులో వారం రోజుల్లో నీ సర్బం స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి రాజతరుణ్ నోటీసులు పంపించారు అప్పుడు సినిమా షూటింగ్ వరుసగా రెండు సినిమాలు రెండు సినిమా రిలీజ్ కొన్నటువంటి నేపథ్యంలో లాయర్ పంపించాడు లాయర్ పంపించేసి ఇప్పుడు సినిమా షూటింగ్ లో ఉన్నాయి సినిమా రిలీజ్ ఉన్నాయి కాబట్టి నేను రాలేను కొంత టైం కావాలని చెప్పేసి లాయర్ ద్వారా అడిగించారు దాని పోలీసులు కూడా ఆ నోటి రాజధరణను పంపించినటువంటి ఏదైతే సమాధానం ఉందో సమాధానం తీసుకున్నా తీసుకున్న తర్వాత రాజతరుణ్ణి ముందస్తు బెయిల్ కోసం కోర్టును అప్రోచ్ అయ్యాడు హైకోర్టు అప్రోచ్ అయ్యాడు తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయినప్పుడు దానికి సంబంధించిన తీర్పు ఇప్పుడు రాబోతుంది ఇప్పటి వరకు జరిగిన వాదన ఏంటి ఈ కేసులో అంటే మా రాజతరుణ్ణి అంటాడు కేవలం అరాచ్మెంట్ కారణం చేత కేవలం డ్రగ్స్ కారణం చేత రెండోది నాతో రిలేషన్లో ఉంది అని చెప్తున్న కారణంలోనే మస్తాన్ సాయితో కూడా లో ఉంటూ తన కేసు పెట్టేసి అదే అదే మస్తన్ సాయి మీద గుంటూరులో కూడా ఏదైతే రాజధాని మీద నన్ను మనం అమ్మించి మోసం చేశాడు అనేటువంటి ఉందో అదే కేసు మస్తన్ సాయి అనేటువంటి ఇంకో వ్యక్తి మీద గుంటూరు పోలీస్ స్టేషన్లో కొన్న కొన్ని సంవత్సరాల రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటాయి థింక్ ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో పెట్టారు కాబట్టి తను ఎప్పుడూ లేదు నాతోటి నాతో నుంచి చాలా అలా అవుతుంది నేను బయటకు వచ్చి కూడా వాళ్ళ రిలేషన్ నుంచి చాలా అవుతుంది అని చెప్పేసి రాజధాని వర్షం వినిపిస్తూ ఉంది అదే నాతో పెళ్లి కూడా చేసుకున్నాడు ప్రెగ్నెన్సీ చేశాడు తర్వాత ఇవన్నీ కారణం జరిగింది అభాసం జరిగింది అని చెప్పేసి లావణ్య తరపు అదని వినిపించారు మరి ఇప్పుడు ఏం జరుగుతుంది మోస్ట్లీ ప్రూఫ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ బయలు ఇచ్చే సమయంలో ఈ వాదనలను జరిగితే విచారణ జరుగుతుంది కాబట్టి మసన్ సాయితో పటాపురం పిఎస్ లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ కావచ్చు అది బయటకు వచ్చిన తర్వాత తర్వాత డ్రగ్స్ కు సంబంధించి కొన్ని ఎవిడెన్స్ కూడా బయటకు వస్తున్నాయి నేపథ్యంలో ఇవన్నీ ఏమన్నా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా కోర్టు ఖచ్చితంగా అన్ని విషయాన్ని పరిగణన తీసుకుంటుంది లావణ్య యాటిట్యూడ్ ఏంటి లావణ్య పరిస్థితి ఏంటి నిజంగా వీళ్ళ రిలేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది అది పెళ్లిగా మారి ఇప్పుడు ఇక్కడ కీలకంశం ఉంది సహజీవనాన్ని పెళ్లిగా అంగీకరించాలా వద్దా అనేటువంటిది అని ఉంది ఇప్పుడు సహజీవనం అంటే ఏంది ఇద్దరు అబ్బాయిలు ఒక రూమ్ లో ఒక అమ్మాయి అబ్బాయి ఇంకో రూమ్ లో ఉంటారు ఒక అమ్మాయి అబ్బాయి కలిసి జీవించడం అనేది సహజీవనం వాళ్ళ మధ్య శారీరక సంబంధం ఉందా లేదా అనేటువంటిది ఎవరు కాలిగా చెప్పుకోవాల్సింది రెండు శారీరక సంబంధాన్ని పెళ్లిగా మా పెళ్లిగా చూడాలా లేదా అన్నది కూడా ఇప్పుడు మన్ని మధ్య కోర్టు తీర్పుల ప్రకారం ఇద్దరు ఇద్దరు అడల్ట్స్ వాళ్ళ ఇష్టం అయితే శారీరక సంబంధం పెట్టుకోవచ్చు వాళ్ళకి ఇద్దరు మేజర్లు అయి ఉంటే చాలు వాళ్ళకి ఎవరు పర్మిషన్ సంబంధం ఉంటే అది పెళ్లిలో తీసుకుంటుందా తీసుకోవాల్సిన అవసరం లేదు కోర్టు తీర్పుల ప్రకారం ఇప్పుడున్నటువంటి సిస్టం ప్రకారం ఇద్దరు అడల్ట్స్ వాళ్ళ ఇష్టం ప్రకారం పెళ్లి చేసుకోకుండానే వాళ్ళకి ఎలాంటి వివాహ సంబంధం లేకుండా కూడా శారీరక సంబంధం ఏర్పరచుకోవచ్చు శారీరక సంబంధం ఆధారంగా వివాహం కాదు హిందూ వివాహ చట్టం ప్రకారం వివాహం అనడానికి ఒక పద్ధతి ఉంది ఒకటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మ్యారేజ్ ని లేదు హిందూ వివాహ పద్ధతిలో పెరి జరగాలి హిందూ వివాహ పద్ధతిలో అంటే ఒక తాలి కాదు కాదు అడుగులు నడవట అగ్నిహోత్రం చుట్టూ ఏడు అడుగులు నడవట అవును ఒక పద్ధతి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పతి టెంపుల్లో తన అని చెప్తుంది ఒక టెంపుల్ లో నాకు తాలి కట్టాడని చెప్తుంది నిజంగా అదే టెంపుల్ లో సంబంధించిన టెంపుల్ థింక్ గచ్చిబౌలి టెంపుల్ లో నన్ను రాజు తాలి కట్టాడని చెప్తుంది మరి ఆ టెంపుల్ సర్టిఫికేట్ తీసుకున్నారా మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారు అక్కడ ఖచ్చితంగా ఏ టెంపుల్ లో వివాహం జరిగినా ఆ టెంపుల్ సర్టిఫికేట్ ఇస్తారు ఒకనాడు పద్ధతులు ఇప్పుడు లేవు దేవుడి గుళ్ళ మ్యారేజ్ కూడా సర్టిఫికేట్ ఇస్తారు రెండో దానికి పుట్టోలు ఉంటాయి కదా ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు తాలి కట్టేటప్పుడు అదొక మెమరీ కదా జీవితంలో పుటలు తీసుకోకుండా ఎవరు ఉండరు కదా ఫోటోలు తీసుకుని ఉంటారు కదా పురోహితులు ఉంటాడు కదా ఆ టైంలో మంత్రాలు చదువుతూనే కదా మంత్రాల మధ్య కదా తాళి కట్టేది మంత్రాలు లేకుండా తాలి గుడి గుడికే పోయి గుళ్ళోనే తాలి కడుతూ గుళ్ళో మంత్రాలు లేకుండా అయితే చేసుకోరు కదా అందులో గుళ్ళో పెళ్లి జరిగిందని చెప్పి లావాన్ని చెప్తుంది కానీ రాస్తారు మాత్రం అసలు పెళ్లి లేదు అసలు నా జీవితంలో అసలు పెళ్లి ప్రస్తావనే లేదని కూడా ఆయన చెప్తా ఉన్నాడు కాబట్టి దీన్ని ఇప్పుడు కోర్టు ఏమి ల్యాండ్ మార్క్ అబ్జర్వ్ చేస్తే నార్త్ సింగ్ పిఎస్ లో నమోదైనటువంటి ఆ ఎఫ్ఐఆర్ లో నాకు రెండు నెలల గర్భం ఉన్నప్పుడు అది అబార్షన్ జరిగింది అబార్షన్ చేయించాడు రాస్తురును మనీ ట్రాన్సాక్షన్స్ కూడా చేశాడు ఆ కీలకమైన డాక్యుమెంట్స్ ఆ మెడికల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు కానీ ఆ ఎఫ్ఐఆర్ లో అభార్షన్ చేయించడానికి వర్తించే సెక్షన్ ఎక్కడ నమోదు చేయలేదు ఇదే చెప్తున్నారు రాస్తున్నారు అయితే ఒకటి మీరు అనేది కరెక్ట్ దానికి సంబంధించిన ఎక్సక్షన్స్ ఆ ఎఫ్ఐఆర్ లో లేవు ఇంకోటి కూడా వల్లి ఇప్పుడు నీకు సంబంధించిన ఫ్రెండ్ ఎవరు ఆ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు తన ప్రెగ్నెన్సీ వచ్చింది అభాషన్ చేయాల్సిన తప్పనిసరి పరిస్థితిలో పడింది సో ఆ ఫ్రెండ్ నేను అప్రోచ్ అయింది తన ఉమెన్ కావచ్చు కాక నిన్ను అప్రోచ్ అయ్యింది మళ్ళీ నేను ఈ పరిస్థితిలో ఉన్నాను కొద్దిగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి ఎందుకంటే నేను ఎమర్జెన్సీ పరీక్షను అభాషన్ చేసుకుంటున్నాను ట్రాన్స్ఫర్ అంటే రాజు తరని రావని చెప్పి తెలిసిన వ్యక్తి కదా ఫ్రెండే కదా ఇద్దరు కలిసే ఒక ఇంట్లో ఉన్నారు కదా అంతవరకు ఏమి వేరే వేరే అభిప్రాయం రాజతరణ లేదు లావంజకి లేదు సో ఇద్దరు కలిసే ఉన్నారు కాబట్టి రాయిత లావంజక వచ్చిన ప్రెగ్నెన్సీకి రాజు మనీ ట్రాన్స్ఫర్ చేస్తే చేసి ఉండొచ్చు ఫ్రెండే కాబట్టి కలిసి ఉన్నారు కాబట్టి కలిసి ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళ మధ్య రకరకాల సంబంధాలు ఉండి ఉన్నాయో కావచ్చి చేసి ఉండొచ్చు అతను అకౌంట్లో నుంచి మనీ ట్రాన్స్ఫర్ అయినంత మాత్రమైనా రాజు వల్లే ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పడానికి ఏంటి ఆధారం అని ఇప్పుడు కోర్టులో ఆ వాదనలు కూడా జరుగుతాయి అంటే అబార్షన్ అంత లోతు కార్తిక్ అబార్షన్ జరిగే ప్రక్రియకి సంబంధించి హాస్పిటల్ కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి దాన్ని కూడా పరిగణలో తీసుకునే అవకాశం ఖచ్చితంగా అభాషన్ ఏమీ చేయరు చట్ట ప్రకారమే చేయాలి చట్ట ప్రకారమే అభాషం చేయాలి అబార్షన్ చేయడానికి కొన్ని రీజన్స్ ఏంటి అనేది చూసిన తర్వాత అబార్షన్ చేయాలి సో మరి అప్పుడు ఏ పరిస్థితులు చేశారు అవన్నీ జరుగుంటే ఎవరెవరు అక్కడ ఉన్నారు దానికి దానికి కారణాలు ఏంటి ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి ఏదేమైనా ఒకటి విషయం అది ఇద్దరు వ్యక్తిగత సంబంధాలు ఇద్దరు వ్యక్తిగత జీవితాలలోకి మనం పోయి తొంగి చూడలేము ఇద్దరు వ్యక్తిగత జీవితాల గురించి చర్చ కూడా అవసరం లేదు తను మీడియా ముందుకు వచ్చి రాజధాని మోసం చేశాడన్నది కాబట్టి రాజధరణి తను వాదన పెట్టాడు కాబట్టి ఈ విషయాలని చర్చకు రాటం తప్ప ఒక ఇద్దరు వ్యక్తిగత జీవితాలు చర్చ మీడియాకు అవసరం లేదు ఇప్పుడు తను లీగల్ గా ఫైట్ చేసుకున్నంత కాదు ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చి రాజధాని మీద ఆరోపణ చేసిందో తను ఆరోపణ చేసిందంటే ఒక రాజధరణి మీద మాత్రమే కాదు మాలో మరోత్ర కూడా కుమేను సో తన మీద ఆరోపణ చేసింది రాజధాని మీద ఆరోపణ చేసింది కేసు కూడా పెట్టేది కాబట్టి కేసు పెట్టిన విషయాన్ని మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కాబట్టి ఇవన్నీ చర్చించాల్సి వస్తుంది ఇంకోటి ఈ వాదనలు అన్ని జడ్జి గారు విన్న తర్వాత ఏది న్యాయం అనిపిస్తే అటువైపు ఉంటారు ముందస్తు పైన ఇవ్వగలి చేస్తారు లేకపోతే లేదు ఖచ్చితంగా కోర్టు ఫైనల్ డెసిషన్ ఓకే తేలాల్సింది